అందరి జీవితం అంతే. నాకు భయం అనిపిస్తుంది, ఏంటి ప్రభువా నీవు సుఖపెట్టావని సంతోషపడాలనా, లేకపోతే నేను నా ద్రాక్ష తోటకు చేసిన దానికంటే ఇంకేమి చేయగలను అనే మాట అనిపించుకోవాలనా? అంతే కదా. ఇప్పుడు అన్నాడు అనుకో, నీకు ఏం తక్కువ చేశానని అన్నాడు అనుకో, సమాధానం ఏముంటుంది? తలదించుకోవడమే. అలా కాకుండా కష్టపెట్టాడు అనుకో, అన్ని కష్టాలు నష్టాలు రోగాలు వ్యాధులు పెట్టాడు అనుకో, అక్కడే మర్యాద ఉంటావా? అక్కడ కూడా అక్కడ కూడా అదే కారు ద్రాక్షలు. నీకు ఇంత చేసినా బుద్ధి రాలేదు అన్నాడు అనుకో, మరలా తలదించుకోవడమే. సమస్య అర్థమవుతుందా మంది? నీకు ఇంత ఇచ్చాను, ఇంత చేశాను, ఇంకేం చేస్తుంటే నువ్వు బాగుండేవాడివి అన్నాడు అనుకో, సమాధానం లేదు, ఇలా తలదించుకోవడమే. అలా కాకుండా నీకు రోగాన్ని ఇచ్చాను, కష్టాన్ని ఇచ్చాను, నష్టాన్ని ఇచ్చాను, అది చేశాను, ఇది చేశాను, తిండి లేకుండా చేశాను, అయినా బుద్ధి రాలేదు అన్నాడు అనుకో, అయినా తలదించుకోవడమే. సమస్య ఎక్కడుంది? సమస్య ఎక్కడుంది? ఇది పోవాలి. ఇది ఎక్కడ పోతుందంటే గుండెల్లో బల్లెం పోటు పొడిపించుకున్న ప్రభువైన యేసుక్రీస్తు సిలువ దగ్గరనే పోతుంది. ఎవడైనా నువ్వు క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, కొత్త ద్రాక్షవల్లి. క్రీస్తు దగ్గరికి రానంత వరకు పాత సృష్టి, పాత సృష్టిని ఎంత చేసినా అదే వస్తుంది. పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షరసం పోస్తే ఏంటి ప్రయోజనం? కొత్త తిత్తిలో పాత ద్రాక్షరసం పోస్తే ఏంటి ప్రయోజనం? కొత్త తిత్తిలో కొత్త ద్రాక్షరసం. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, కొత్త ద్రాక్షవల్లి. క్రీస్తులో మనకు ధైర్యం ఉంది, క్రీస్తు బయట ధైర్యం లేదు. చాలామంది మాట్లాడుతుంటారు, దేవుడు నాకు అది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, ఒకప్పుడు తినే పరిస్థితి లేదన్నా ఈరోజు ఎంత ఇచ్చాడో. ఆ రోజు చెప్పిన సాక్ష్యం అది, అబద్ధం ఏం కాదు, నిజమే. మరుసటి రోజు బాగానే ఉంటావా? మరుసటి రోజు బాగానే ఉంటావా? పడిపోవడమే. పడిపోయినప్పుడు దేవుడు అక్కడున్న నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు, అయినా పడిపోయానని మదన పడిపోవడమే. లేదు ప్రభా నన్ను కష్టాల్లో పెట్టు అన్నావు అనుకో, కష్టాల్లో పెట్టాడు అనుకో, అక్కడే మర్యాద ఉంటావా? కోమాలో ఉన్నా మనం ఆలోచించేది పాపమే. కోమాలో ఉన్నా, కోమాలో పొరపాటున మెలకు వచ్చినా చేసేది మనసులో వచ్చే ఆలోచన పాపమే. మరి నీకు ఇంత పరిస్థితి బాగలేకపోయినా బుద్ధి రాలేదా అంటే సమాధానం లేదు, నిరుత్సాహమే. ఇంత ఉన్నత స్థితి స్థితికి తీసుకొచ్చాను అయినా బుద్ధి రాలేదంటే అయినా తలదించుకోవాల్సిందే. క్రీస్తును బట్టి ధైర్యం తప్ప క్రీస్తు బయట ధైర్యం లేదు మానవ జాతికి. నాకైతే లేదు. ఒక క్రీస్తులో ఉన్నాను, క్రీస్తుతో అంటు కట్టబడి ఉన్నాను అనే ధైర్యం తప్ప, క్రీస్తును బట్టి ఉచితమైన నీతి, ఉచితమైన పరిశుద్ధత, ఉచితమైన రక్షణ అనేటువంటి ధైర్యం తప్ప నన్ను నేను చూసుకొని సంబరపడ్డానికి ఏమీ లేదు, అతిశయపడ్డానికి ఏమీ లేదు. ఎంత నిరుత్సాహంతో కూడుకున్నటువంటి పాట అంటే ద్రాక్ష తోట పాట. ఆయన అన్ని బాగానే చేశాడు, ఆయన వైపు ఏ తప్పు లేదు. తప్పున్నదంతా ద్రాక్ష తీగలోనే, ద్రాక్ష ఫలాల్లోనే. అన్ని చేశాడు, మరలా తగలబెట్టాడు, కాల్చి పడేశాడు, కొట్టేశాడు. ఏం చేయాలి ద్రాక్ష తీగ? ద్రాక్ష తీగ ఏం చేయాలి? అది విషయం. కాబట్టి మన ధైర్యం ఏంటంటే క్రీస్తులో ఉన్నాం, క్రీస్తును బట్టి ఉచితమైన కృప మనకు అనుగ్రహించబడింది. క్రీస్తును బట్టి ధైర్యము, క్రీస్తును బట్టి మన స్వకార్యాలను బట్టి, స్వనీతి కార్యాలను బట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళలేము. కానీ ప్రపంచం స్వనీతి కార్యాలను బట్టి మేము మంచోళ్ళం అనుకుంటున్నారు, కానీ పాపం అర్థం కావట్లేదు విషయం.
హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది. దాన్ని గ్రహించగలిగిన వాడెవడు? క్రీస్తు దగ్గరకు వచ్చిన వాడికి అర్థమవుతుంది. హృదయంలో నుంచి సర్వపాపాలు బయటికి వెళ్తాయని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఈ హృదయం మనలో ఉంది అంటే పాపపు ఊట ఇది వస్తూనే ఉంటుంది. అయితే కొంతమంది కవర్ చేసుకుంటారు, కొంతమంది కవర్ చేసుకోలేరు, అంతే. క్రీస్తును బట్టి, క్రీస్తు ప్రాణత్యాగాన్ని బట్టి ఉచితంగా నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేయబడ్డాం. ఇంత భాగ్యం మనకు దక్కింది, ఇంత భాగ్యం దక్కింది. ఈరోజు దేవుడు మనల్ని కొట్టివేయకుండా ఇంకా ఎదురు చూస్తున్నాడు ఫలాల కోసం అంటే కేవలం క్రీస్తుని బట్టే తప్ప మనల్ని బట్టి కాదు. క్రీస్తుకు బయట ఉండి ఉంటే ఎప్పుడో కొట్టివేయబడి ఉండేవాళ్ళం. ఒకవేళ నేను క్రీస్తు నమ్ముకో నమ్ముకోకపోయి ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో ఎలా పోయి ఉండేవానో నాకు కూడా తెలియదు మనకున్నటువంటి తెలివితేటలకి. అయితే క్రీస్తులో ఉన్నాను కాబట్టి ఇంకా దేవుడు మనల్ని సాగు చేస్తున్నాడు, ఇంకా మనల్ని కంచె వేసి కాపాడుతున్నాడు, ఇంకా ద్రాక్షల కోసం ఎదురు చూస్తున్నాడు క్రీస్తుని బట్టి. ఒకవేళ క్రీస్తు బయట ఉండి ఉంటే ఎప్పుడో ఎలా పోయి ఉండేవాళ్ళమో తెలియదు. క్రీస్తు మన ధైర్యం, క్రీస్తు మన కంచె, క్రీస్తు మన కాపుదల, క్రీస్తే మన ధైర్యం, మన పునాది. మన స్వనీతి క్రియలు, మన సొంత పరిశుద్ధతకు సంబంధించిన కార్యక్రమాలు ఏవి కూడా మనం రక్షించలేవు. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయన అంటాడు యెషయా. ఈ యెషయానే మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను. ఆయన ఉచితమైన నీతి మనకు ఇవ్వబడితే తప్ప మన నీతి క్రియలు మనల్ని దేవుని ఎదుట ధైర్యంగా నిలవబడేటట్టుగా చేయవు, చేయవు, చేయవు. క్రీస్తు మన ధైర్యం. బయట వాళ్ళకి క్రీస్తు లేడు, మనకు క్రీస్తున్నాడు. ఉచితంగానే ఈ భాగ్యం మనకు దక్కింది క్రీస్తు ప్రాణత్యాగాన్ని బట్టి.